హాయ్ గాయ్స్, ఇప్పుడు వరకు మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. ఇండియా టీం కెప్టెన్ రోహిత్ శర్మ గారు ఇప్పుడే వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి బయటకు వస్తున్నారు. ఇదంతా ఇండియా టీము.
రోహిత్ శర్మ గారు వెళ్తున్నారు.
రోహిత్ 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 శర్మ గారు.
సింపుల్గా చాలా కామన్ మ్యాన్గా ఉన్నారు.
ఇదంతా టీం మెంబర్స్ అందరూ వస్తున్నారు ఒకరు ఒకరు. వైజాగ్లో టెస్ట్ మ్యాచ్ ఉందన్నమాట. అందువల్ల England team and India team వైజాగ్కి వచ్చారు.
India
అదే టైంలో కార్ ఆప్టింగ్కి వెళ్ళనమాట. ఇవి చూడండి, మన ఇండియా టీం నెంబర్స్ ఒకరు ఒకరు వస్తున్నారు.
India team members.
Already 2 కంటైనర్స్తో luggage వచ్చింది, చాలా ఎక్కువ వచ్చింది. మా 6 డేస్ 7 డేస్ ఉంటారు కదా మన వైజాగ్లో, ఫుల్ లగేజ్ వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు అంతా నెంబర్స్ అందరూ వస్తున్నారు చూడండి.
గారు ఎస్ఎల్పి గారు వస్తున్నారు.
మన ఇండియా టీం అన్నమాట ఇది. ఇంత దగ్గర నుండి చూసే ఇది మన బూమ్రా గారు వాళ్ళ పిల్లలతో వాళ్ళ వైఫ్తో వచ్చారు. అందరూ చూడండి అలా వెళ్తున్నారు. అంటే రూట్ మార్చేస్తారు, జనాలు ఎక్కువ మంది వస్తారని. ఓకే బాయ్స్, చూడండి మన ఇండియా టీం ఇది. వికెట్ కీపర్ అన్నమాట అతను. చాలా ఆనందంగా ఉంది మన ఇండియా టీం చూడడం లైవ్లో. అలాగే ఈరోజు నాకు కార్ ఆప్టింగ్కి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను అనుకోకుండా, అందువల్ల చూడగలుగుతున్నాను. మొత్తం ఇండియా టీం అందరూ ఒకరొకరు వస్తున్నారు చూడండి. మొత్తం చాలా లక్ ఈ విధంగా చూడడం. మరి సినిమా హీరో కాదు, ఒక క్రికెటర్ హీరో. ఎందుకంటే మన ప్రపంచంలోనే మన దేశం ఆంధ్రప్రదేశ్, అదే మన దేశంలోనే 11 మంది సెలెక్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. సారీ మేడం గారు, మేడం అటింగ్ వెళ్ళమంటున్నారు. ఎందుకంటే మన క్రికెటర్ అన్నాలు ఎన్నో కోట్లలోని ఒక 11 మంది జనాలు సెలెక్ట్ చేయడం ఆడడం అనేది గ్రేటు. ఇదంతా ఇండియా టీం అన్నమాట. సినిమా హీరో అంటే ఏముంది, రాష్ట్రానికి ఒకరు ఉంటారు, రాష్ట్రానికి చాలామంది ఉంటారు. ఇదంతా ఇంగ్లాండ్ టీం అన్నమాట. చూడండి ఎలాగొస్తున్నారు. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. చాలా కష్టపడి ఇండియా మ్యాచ్ గెలాలని కోరుకుంటున్నాను. వీళ్ళంతా ఇంగ్లాండ్ టీము కెప్టెన్ వీళ్ళందరూ వెళ్తున్నారు చూడండి. ఇది వైజాగ్ ఎయిర్పోర్ట్. అలాగే సార్ ఓకే సార్ ఓకే అంటే సార్ కొంచెం అటింగ్ వెళ్ళమంటున్నారు కొంచెం చూడండి. ఇప్పుడు ఇంగ్లాండ్ టీము మొత్తం ఫ్యాన్ నెంబర్స్ అందరూ వస్తున్నారు. వీళ్ళందరూ ఇంగ్లాండ్ టీం అంట. చాలా అదృష్టం, ఇంగ్లాండ్ వెళ్ళి చూడకపోయినా మన ఆంధ్రాలో మన వైజాగ్లో వచ్చారు. అందరినీ చూడగలిగాము లైవ్లో. చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎప్పుడు నా వీడియోలు అనేక మిక్సింగ్ వీడియోలు ఉంటాయి, అందులో ఇది ఒకటి. Hi guys, please request support చేయండి.
అదే చూస్తారు కదా ఇప్పటి వరకు. నాకు కొంచెం మాట్లాడడం రాదు, వీడియో తీయడానికి కూడా అంత కాస్ట్లీ మొబైల్ కాదు, ఏదో ఉన్న దాంట్లో అలా తీస్తున్నాను. ఏమని చెప్పాలంటే క్షమించండి. ఓకే గాయస్, చాలా అదృష్టంగా ఫీల్ అయ్యాను ఈరోజు, చాలా ఆనందంగా ఉంది. ఇండియా నెంబర్స్, ఇండియా క్రికెట్ అందరినీ చూశాను, అలాగే ఇంగ్లాండ్ టీంని అందరినీ చూశాను. చాలా అదృష్టం ఈరోజు ఎయిర్పోర్ట్కి రావడం వల్ల. కార్ ఆప్టింగ్ వచ్చిన సారు ఫోన్ చేసేస్తున్నారు, అందుకనే మూవ్ అయిపోతున్నాను. ఇదంతా ఇంగ్లాండ్ టీం అన్నమాట. ఏపీఆర్పిఎస్ బస్సులోని బయలుదేరి హోటల్కి వెళ్ళిపోతున్నారు మొత్తం అందరూ. ఓకే గాయస్, ఛానల్ సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా ఇండియా టీం లగేజ్ మాట. Okay guys, bye guys.